సంపూర్ణ పవిత్రతా స్థితి అంటే నరుడి నుండి నారాయణుడి స్థితికి చేరుకోవడానికి శివబాబా ఫాలో ఫాదర్ అంటారు. ఈ ఫాలో ఫాదర్ అన్న శీర్షికలో పార్ట్ 6 అంటే ఇప్పటివరకు Shiv Paramatma Gnana Murali అన్న యూట్యూబ్ ఛానల్లో ఫాలో ఫాదర్ అన్న స్లాట్లో ఇప్పటివరకు పార్ట్ 5 వరకు రికార్డ్ చేశాము. ఇది పార్ట్ 6, 1981 మార్చ్ 13 అవ్యక్త మురళి ఇది. ఈ మురళిలో బాబా బ్రహ్మ బాబా ఏ రకంగా రెండు రూపాల ద్వారా సేవ చేశారో చెప్పారు. అంటే ఒకటి సాకారి రూపము, రెండవది ఆకారి అంటే అవ్యక్త ఫరిష్తా స్వరూపము. ఈ రెండు రూపాల ద్వారా బ్రహ్మబాబా ఎలా అయితే సేవ చేశారో అదే విధంగా మనం కూడా సేవ చేయాలన్నదే ఈ మురళి యొక్క సారాంశం. కానీ ఇక్కడ విద్యార్థులు అవ్యక్త ఫరిష్తా అంటే బ్రహ్మబాబా శరీరం వదిలేసిన తర్వాత ఫరిష్తా రూపంలో సేవ చేస్తున్నారు కాబట్టి మనం కూడా శరీరం వదిలిన తర్వాతే చెయ్యాలా అన్న ప్రశ్నకు శివబాబా ఈ మురళిలో ఏం చెప్పారంటే, ఇక్కడ శరీరాన్ని వదిలి అవ్యక్తులుగా అయిపోవాలని అయితే ఆలోచించరు కదా, ఇందులో ఫాలో చేయకూడదు అంటున్నారు. అంటే బ్రహ్మబాబా శరీరం వదిలాక సేవ చేశారు కాబట్టి ఆ విషయంలో ఆయనని ఫాలో చేయకూడదు. ఇప్పుడు మనం శరీరంలో ఉండే చెయ్యాలి. అది ఏ రకంగా చెయ్యాలన్నదే బాబా ఈ మురళిలో చెప్పారు. సో ఈ మురళి విన్న తర్వాత 11th February 1971 మురళిలో అంతర్వాహ శరీరం ద్వారా సేవ అది ఏ రకంగా చేయాలన్నది కూడా అందులో వివరించారు. కాబట్టి ఈ మురళి విన్న తర్వాత ఆ మురళి కూడా వింటే పూర్తి అవగాహన అన్నది వస్తుంది. సో ఇప్పుడు మనం ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నాం, మనస వాచ కర్మన. ముఖ్యంగా శివ సందేశం ఇవ్వటానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఇక్కడ సందేశం ఇవ్వడం కాదు, సంబంధాన్ని జోడించాలంటారు బాబా. సంబంధాన్ని జోడించాలి అని అంటే ఇక్కడ పురుషార్థం యొక్క అంతిమ స్థితి అయిన అవ్యక్త ఫరిష్తా డబుల్ లైట్ స్థితి అంటే జ్ఞాన ప్రకాశము, పాపభారం అంతా తగ్గిపోయి తేలికైపోయిన లైట్ అంటే పాపభారం తగ్గిపోయి తేలికైన ఆ లైట్ అంటే జ్ఞానం యొక్క లైట్, పాపభారం తగ్గిపోయిన లైట్, ఈ డబుల్ లైట్ ఫరిష్తాలుగా అవ్వాలా అంటారు. ఆ రకంగా అయినప్పుడే మన సంకల్పాల యొక్క తీవ్రత పెరిగి సేవ చేయగలము అని అంటున్నారు. మురళీలు పూర్తిగా వింటే ఇంకా అవగాహన పెరిగితే ఇంకా మనం ఏ రకంగా సేవ చేయాలో మనకి తెలుస్తుంది. బాబా చెప్పేది ఆత్మజ్ఞానం కాబట్టి ఈ మురళి కూడా ఆత్మ అన్న స్థితిలోనే ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను అవ్యక్త ఫరిష్తాని, శివ పరమాత్మ నా తండ్రి, బాబాతోటి ఈశ్వరీయ విద్యార్థి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు.
సో ఈ మురళిలో బాబా ఏం చెప్తున్నారంటే, ఈరోజు బాప్దాదా శుభచింతకులు సంఘటననంతా చూస్తున్నారు. శుభచింతకులు అనగా సదా శుభచింతనలో ఉండేవారు, స్వచింతనలో ఉండేవారు. ఇటువంటి స్వచింతకులు లేక శుభచింతకులు సదా బాబా ద్వారా లభించిన సర్వప్రాప్తుల, సర్వ ఖజానాల లేక శక్తుల ప్రాప్తుల నశాలో తోడు తోడుగా సంపూర్ణ ఫరిష్తా లేక సంపూర్ణ దేవతలుగా అయ్యే లక్షణముల స్మృతి స్వరూపాలుగా ఉంటున్నారా? ఎంత నష ఉంటుందో అంతగా గురి స్పష్టంగా ఉంటుంది. సమీపంగా ఉన్న కారణంగానే స్పష్టంగా ఉంటుంది. మీ పురుషార్థపు రూపము ఎంత స్పష్టంగా ఉందో అంతగానే సంపూర్ణ ఫరిష్తా రూపము కూడా స్పష్టంగా అనుభవం అవుతుంది. అవుతానా అవ్వనా అన్న ఈ సంకల్పము కూడా ఉత్పన్నమవ్వదు. అవ్వాలనుకుంటున్నాను లేక తప్పకుండా అవుతాను అన్న ఇటువంటి సంకల్పము ఒకవేళ వచ్చినట్లయితే మీ ఫరిష్తా స్వరూపము అంత సమీపంగా లేదా స్పష్టంగా లేదు అని దీని ద్వారా నిరూపణ అవుతుంది అంటున్నారు. సో మురళీలన్నీ ధారణకు సంబంధించినవి. ఈ అవ్యక్త ఫరిష్తా స్థితి అన్నది పురుషార్థం యొక్క అంతిమ స్థితి అంటారు. ఇప్పటికీ అవ్యక్త ఫరిష్తా గురించి చాలా మురళీలు రికార్డ్ చేశాము, అవి చూసినా వస్తుంది, అవగాహన వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే మేము పురుషార్థీలము అని చెప్పేసి అమృతవేళ మురళి సేవల విషయానికి వచ్చేసరికి శివ సందేశం ఇవ్వడము, పాంప్లెట్లు పుస్తకాలు పంచడము, వాచా సేవ చేయడము, ఇలా స్థూలమైన పరిమితమైన సేవలు చేస్తున్నాం. కానీ బాబా సేవ చేసేటప్పుడు విశ్వసేవ అంటే అవ్యక్త ఫరిష్తాలై కూడా చేయమంటున్నారు. సో విద్యార్థులు మరి ఆ రకంగా చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. సో అది ఏ రకంగా చేయాలా అన్నదే ఈ మురళీల ద్వారా బాబా చెప్తున్నారు. సో ఇక్కడ కూడా మనం చేరామా లేదా అన్నదానికి, అంటే ఆ పురుషార్థం యొక్క అంతిమ స్థితికి చెకింగ్ పాయింట్ ఏం చెప్తున్నారంటే బాబా, సంపూర్ణ ఫరిష్తా రూపం కూడా స్పష్టంగా అనుభవం అవుతుంది. అంటే జ్ఞానం యొక్క ప్రకాశము, పాపభారం తగ్గిపోయిన తేలికతనము, ఈ రెండు అనుభవం అవుతాయి. సో ఇప్పటికీ ఇంకా మనకి సందేహాలు వస్తున్నాయి, ఇంకా అలజడి వస్తుంది, జ్ఞానం అర్థం అవ్వట్లేదు, యోగం కుదరట్లేదు అని అంటే ఇంకా పురుషార్థంలో అంతిమ స్థితికి చేరలేదని అర్థం. సో అందుకే అవుతానా అవ్వనా అన్న ఈ సంకల్పం కూడా ఉత్పన్నం అవ్వదు. సో చాలామందికి ఇంకా అవ్యక్త ఫరిష్తా అంటే అది ఎలా చేస్తామన్న సందేహాలతోటే ఉంది. కానీ బాబా చాలా మురళీల్లో చెప్పారు. సో ఇప్పుడు ఈ మురళి తర్వాత నెక్స్ట్ ఏదైతే అంతర్వాహక శరీరం ద్వారా సేవ అంటున్నామో ఇవి అర్థం చేసుకున్నా కానీ విద్యార్థులు ఆ రకంగా సేవ చేయొచ్చు. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు గనక ఉత్పన్నమైతే అవుతానా అవ్వనా, అవ్వాలనుకుంటున్నాను లేదా తప్పకుండా అవుతాను అని ఇలా ఆలోచిస్తున్నారంటే మాత్రము నిరూపణ అవుతుంది. ఏమనంటే ఇంకా మీరు ఆ స్థితికి చేరుకోలేదని. సో ఇప్పుడు విద్యార్థులు చెక్ చేసుకోవాలి.
ఎవరికి వాళ్ళు బాబా తమకే చెప్తున్నారన్న భావనతో విని చెక్ చేసుకోవాల్సిందే కానీ మాకు ఇంతవరకు ఎవరూ చెప్పలేదు అని చెప్పి శివబాబాని ఇండైరెక్ట్గా నిందించొద్దు. ఎందుకంటే ఇది 1981 మురళి, ఇది ఎప్పుడో చెప్పేశారు. ఇలాంటి మురళీలు చాలా ఉన్నాయి. కాబట్టి నిందించే సంస్కారాన్ని ఇప్పుడే సమాప్తి చేసేయాలి. ఇంకా నిందిస్తున్నాము అని అంటే ఇంకా పాపభారం మనకి తయారవుతుంది. సో అప్పుడు ఇంకా డబుల్ లైట్ ఫరిష్తాలుగా అవ్వలేం. సో రోజు ఇంకా పాపాన్నే జమ చేసుకుంటూ పోతే ఇంకా బరువు పెరిగిపోతుంది. సో ఈ అవ్యక్త ఫరిష్తాలుగా ఈ సేవ ఏదైతే చెయ్యాలి అని చెప్పి బాబా సూచనలు ఇస్తారో అవి చేయలేకపోతాం. సో అయిపోయింది ఏదో అయిపోయింది కాబట్టి ఇప్పుడు జరిగిన గతానికి ఫుల్ స్టాప్ పెట్టేసి ఇప్పుడు ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకుని సేవ చేయాలి. తర్వాత బాబా ఏమంటున్నారంటే, మీ బ్రహ్మకుమారి బ్రహ్మకుమారుల స్వరూపము ఎంతగా స్పష్టంగా ఉంది మరియు మేము బ్రహ్మకుమారి కుమారులమని ఎంత నిశ్చయబుద్ధి కలవారిగా అయి చెప్తారు. మేము కూడా బ్రహ్మకుమారి కుమారులుగా అవ్వాలనైతే అనుకుంటున్నాము అని ఇలా అయితే అనరు కదా. ఈ అయితే అన్న మాట వెలువడదు. ఆ మేమే అని చెప్తారు. నేను అవునా కాదా అన్న ప్రశ్న తలెత్తదు. మీరు బ్రహ్మకుమారి కుమారులు కారు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే బాబా, బ్రహ్మకుమారి కుమారులు అని చెప్పి మీరు ఎంత కాన్ఫిడెన్స్ తోటి ఏ సందేహము లేకుండా చెప్తారో అదే విధంగా మేము అవ్యక్త ఫరిష్తాలమని చెప్పాలంటాడు. సో దానికి సంబంధించిన వాక్యాలే ఇవి. సో ఏ కాన్ఫిడెన్స్ తోటైతే మేము బ్రహ్మకుమారి కుమారులమని చెప్తారు, ఈ అయితే అన్న మాట వెలువడదు కదా అంటాడు. మేమే బ్రహ్మకుమారులమని అంటారు. మీరు బ్రహ్మకుమారి కుమారులు కారు, భారతదేశం వారే బ్రహ్మకుమారి కుమారులు, పెద్ద పెద్ద మహారథులు బ్రహ్మకుమారి కుమారులు. మీరైతే విదేశీయులు క్రిస్టియన్లు, బ్రహ్మ అయితే భారతదేశం వారు. మీరు బ్రహ్మకుమారి కుమారులుగా ఎలా అవుతారు? క్రిస్టియన్ కుమారి కుమారులకు బదులుగా పొరపాటున బ్రహ్మకుమారి కుమారులుగా చెప్పుకుంటారు అని ఎవరు ఎంత నిలదీసి అడిగినా చేసినా, ఇలా ఎవరు ఎంత చెప్పినా మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మేము బ్రహ్మకుమారి కుమారులము అయితే ఇప్పటి వారము కాము, కానీ అనేక కల్పాల నుండి ఉన్నాము అని నిశ్చయబుద్ధితో సమాధానం ఇస్తారు. ఇంత నిశ్చయంతో చెప్తారా, లేక ఎవరైనా ఏదైనా అంటే ఆలోచనలో పడిపోతారా? సో ఇక్కడ బాబా మనకి ఏమర్థం చేయిస్తున్నారంటే, మేము బ్రహ్మకుమారు కుమారులమని ఎంత నిశ్చయం అయితే ఉందో మీలో, ఎవరైనా ఏవైనా ప్రశ్నలు వేసి, అంటే ఇక్కడ ఈ మురళి చెప్పేటప్పుడు అక్కడ విదేశీయులు ఉండి ఉంటారు. అందుకే బాబా క్రిస్టియన్ కుమారి కుమారులు, బ్రహ్మబాబా వచ్చింది భారతదేశంలో అయినప్పుడు మీరెట్లా ఫరిష్తాలు అవుతారని ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా కానీ మీరు నిశ్చయ బుద్ధితో సమాధానం ఇస్తారా లేకపోతే ఆలోచనలో పడిపోతారా అంటున్నాడు. సో మనం ఏం చేస్తాము, ఎవ్వరు ఎన్ని వేసినా ప్రశ్నలు వేసినా కానీ మేము బ్రహ్మకుమారు కుమారులం అని చెప్పి నిశ్చయంతో చెప్తాం. సో అప్పుడు అందుకే ఏమంటున్నారంటే, ఎవరైనా అలా అంటే ఆలోచనలో పడిపోతారా, ఏం చేస్తారు, ఆలోచిస్తారా, లేక మేమే బ్రహ్మకుమారులము అని నిశ్చయంతో చెప్తారా?
ఎలా అయితే ఈ బ్రహ్మకుమారి కుమారులు అన్నది ఎంత దృఢ నిశ్చయంగా ఉందో, స్పష్టంగా ఉందో, అనుభవము ఉందో, అలాగే సంపూర్ణ ఫరిష్తా స్థితి కూడా అంత స్పష్టంగా అనుభవంలోకి వస్తుందా? నేను బ్రహ్మకుమారిని అని చెప్పి ఎంత నిశ్చయంతో, దృఢ నిశ్చయంతో చెప్తామో అంతే దృఢ నిశ్చయంతో నేను అవ్యక్త ఫరిష్తా, అది కూడా సంపూర్ణ ఫరిష్తా అని చెప్పగలుగుతారా? అది అనుభవంలోకి వస్తుందా అని చెప్పి బాబా ప్రశ్న అడుగుతున్నారు. నేడు పురుషార్థులైతే రేపు ఫరిష్తాలు. ఇలా ఎంతటి దృఢ నిశ్చయం కలవారిగా ఉండాలంటే ఎవరూ కూడా ఈ నిశ్చయం నుండి తొలగిపోలేకపోవాలి. ఇటువంటి నిశ్చయబుద్ధి కలవారేనా? ఫరిష్తా స్వరూపపు చిత్రము స్పష్టంగా ఎదురుగా ఉందా? ఫరిష్తా స్వరూపపు స్మృతి, వృత్తి, దృష్టి, కృతి మరియు ఫరిష్తా స్వరూపపు సేవ ఏమిటో వీటి అనుభూతి ఉందా? సో ఇక్కడ బాబా అదే ప్రశ్న అడుగుతున్నారు. ఫరిష్తా స్వరూపంలో ఏం స్మృతి చేయాలి, ఏం ఆలోచించాలి, మన దృష్టి ఏంటి, మన కర్మ ఏంటి, మరియు ఫరిష్తా స్వరూపం సేవ ఏంటి, అసలు ఇవన్నీ మీకు అనుభూతి ఉందా అని చెప్పి ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకంటే బ్రహ్మకుమారి మరియు కుమారుల స్వరూపపు సేవా రూపాన్నైతే ప్రతి ఒక్కరూ యథాశక్తి అనుభవం చేసుకున్నారు. ఈ సేవ పరిణామమును ఆది నుండి ఇప్పటి వరకు చూశారు. ఈ రూపముతో సేవకు కూడా ఆవశ్యకత ఉంది. ఇది అంతకు ముందు జరుగుతూ ఉండేది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది, జరుగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు బ్రహ్మకుమారి కుమారులుగా మనం చేసే సేవలు, స్థూలమైన సేవలు, సందేశం ఇవ్వడము లేదా ఎగ్జిబిషన్స్ పెట్టడము, చిత్ర ప్రదర్శనలు అని చెప్పి పాంప్లెట్లు, పుస్తకాలు, ఇవైతే అందరికీ తెలిసినయే. బ్రహ్మకుమారు కుమారులుగా ఈ సేవలైతే మీరు చేస్తున్నారు, ముందు కూడా జరుగుతాయి అంటున్నారు. కానీ ఇక్కడ బాబా చెప్పడం ఏంటంటే ఇది మీరు చేసే సాకారంలో ఉండి చేసే సేవ. ఇప్పుడు ఆకారంలో అంటే అవ్యక్త స్థితిలో ఉండి కూడా సేవ చేయాలా అని చెప్పి సేవకు సంబంధించిన సూచనలు ఇస్తున్నారు. సో అవి ఏంటంటే, పోను పోను సమయము మరియు ఆత్మల కోరికల ఆవశ్యకత అనుసారంగా డబుల్ రూపముల సేవ యొక్క ఆవశ్యకత ఉంటుంది. ఒకటేమో బ్రహ్మకుమారి కుమారుల స్వరూపము అనగా సాకార స్వరూపముది, రెండవది సూక్ష్మ ఆకారి ఫరిష్తా స్వరూపముది. బ్రహ్మబాబా రెండు రూపాల సేవను చూశారు, సాకార రూపముది కూడా మరియు ఫరిష్తా రూపముది కూడా. సాకార రూపపు సేవ కంటే అవ్యక్త రూపపు సేవ యొక్క వేగము చాలా తీవ్రతరమైనది. ఇదైతే మీకు తెలుసు, అనుభవీలు కదా అంటున్నారు. సో ఇక్కడ బ్రహ్మబాబా అవ్యక్త రూపంలో సేవ ఏదైతే చేశారో అది చాలా తీవ్రతరమైనది, అది మీకైతే తెలుసు. కాబట్టి సాకార రూపపు సేవ కంటే అవ్యక్త రూపపు సేవ యొక్క వేగం ఎక్కువగా ఉంటుంది అంటాడు. సో ఇంకేం చెప్తున్నారంటే, ఇప్పుడు అవ్యక్త బ్రహ్మబాబా అవ్యక్త రూపధారిగా అయి అనగా ఫరిష్తా రూపులుగా అయి పిల్లలను అవ్యక్త ఫరిష్తా స్వరూపపు స్థితిలోకి లాగుతున్నారు.
విద్యాలయంలో ఎవరైతే అడ్వాన్స్డ్ స్టేజ్ పిల్లలు అంటే ఇంకా మురళి చదివి యోగం చేసి ధారణ ముఖ్యంగా చేసి ఆ పురుషార్థం యొక్క అంతిమ స్థితి కంటే బ్రహ్మబాబా సమానంగా అవ్వాలని అడ్వాన్స్ స్టేజ్కి రావాలని చెప్పి ఎవరైతే ఇదే పని మీద ఉంటారో ఖచ్చితంగా ఇది అనుభవంలోకి వస్తుంది. ఈ జ్ఞానం మనం చదువుతాం కానీ ఇవన్నీ అర్థం కావాలంటే కొన్ని కొన్ని అనుభవాలు అయితేనే అర్థమవుతాయి. సో అందుకే ఇక్కడ బ్రహ్మబాబా రూపధారి అంటే అవ్యక్త రూపధారిగా అయి అనగా ఫరిష్తా రూపులుగా అయి పిల్లలను అవ్యక్త ఫరిష్తా స్వరూపపు స్థితిలోకి లాగుతున్నారు. సో బాబా అవ్యక్తమైందే మనకి సంయోగం ఇవ్వడానికి. స్మృతి చేసేటప్పుడు శివబాబాని స్మృతి చేస్తాం, కానీ ఇక్కడ ఏమవుతుందంటే బ్రహ్మబాబా ద్వారా సాకార రూపంలో జ్ఞానాన్ని విన్నాం మనము. ఇప్పుడు అవ్యక్త రూపంలో కూడా ఆయన మనకు సంయోగం ఇస్తారు. ఫాలో ఫాదర్ చెయ్యటం అయితే వస్తుంది కదా, మేము కూడా శరీరాన్ని వదిలి అవ్యక్తులుగా అయిపోవాలని అయితే ఆలోచించరు కదా, ఇందులో ఫాలో చెయ్యకూడదు అంటున్నారు. సో బ్రహ్మబాబాలాగా మేము కూడా శరీరం వదిలి అప్పుడే చేస్తాము అని చెప్పి ఆ విషయంలో కూడా ఫాలో చేస్తామని అనొద్దు. శరీరంలో ఉండే అవ్యక్త స్థితిలో చెయ్యాలంటున్నారు. సో అవ్యక్త స్థితిలో ఎలా చెయ్యాలా అని చెప్పేసి కూడా మురళీలు ఉన్నాయి, ఈ ఛానల్లో అప్లోడ్ అయింది, అది చూసినా అర్థమవుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ శివ సందేశాలు ఇవ్వడము, స్థూలమైన సేవలు ఎలాగూ చేస్తారు. ఇందాక బాబా అదే చెప్పారు, బ్రహ్మకుమారి కుమారులకు సేవ ఎలాగూ చేస్తారు. ఆ సేవా స్థితి నుంచి ఇంకా పైకి ఎదగాలి. అంటే ఈ శివ సందేశం ఇవ్వడం అన్నది కొన్ని మురళీల్లో బాబా చీమ వేగం అంత సర్వీస్ అంటారు. అంటే ఇప్పుడు మనం వెళ్ళి ఎవరికైనా స్థూలంగా ఒక జ్ఞానం చెప్పినా, పాంప్లెట్లు ఇచ్చినా, పుస్తకాలు ఇచ్చినా పరిమితమైన సేవలు అవి. కానీ అవ్యక్త ఫరిష్తా స్థితి ద్వారా చేస్తే మొత్తం విశ్వమంతా చేయొచ్చు. సో అది ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం మనము. సో ఇక్కడ ఈ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు సేవలు స్థూలమైన ఎలాగూ చేస్తాము, కానీ అవి పరిమితమైన సేవలు. అవ్యక్త ఫరిష్తాగా సేవలు చేయాలి. సో కాబట్టి అవ్యక్త రూపపు ఉదాహరణను చూసి సహజంగా ఫాలో చెయ్యగలరనే బ్రహ్మబాబా ఫరిష్తాగా అయ్యారు. సాకార రూపంలో లేకపోయినా కూడా ఫరిష్తా రూపము ద్వారా సాకార రూపములాగే సాక్షాత్కారము చేయిస్తారు కదా. విశేషంగా విదేశీయులకు అనుభవం ఉంది అంటున్నారు. సో ఇక్కడ ఈ వాక్యాన్ని నేను మళ్ళీ చదువుతున్నాను, ఎందుకంటే విద్యార్థులందరికీ ఇదే ప్రశ్న వస్తుంది. అవ్యక్త ఫరిష్తా స్థితి అంటే శరీరం వదిలేసిన తర్వాత చేసేదని, కానీ ఇక్కడ శివబాబా స్పష్టత ఇస్తున్నారు, ఒక్క బ్రహ్మబాబానే శరీరం వదిలాక చేస్తారు, మనము శరీరంలోనే ఉండి చెయ్యాలి అంటున్నారు. సో అందుకే ఫాలో ఫాదర్ చెయ్యటం అయితే వస్తుంది కదా, మేము కూడా శరీరాన్ని వదిలి అవ్యక్తులుగా అయిపోవాలనైతే ఆలోచించరు కదా, ఇందులో ఫాలో చేయకూడదు అంటున్నారు. ఎందుకు బ్రహ్మబాబా అవ్యక్తమయ్యారంటే అవ్యక్త రూపపు ఉదాహరణను చూసి సహజంగా ఫాలో చెయ్యగలరనే బ్రహ్మబాబా ఫరిష్తాగా అయ్యారు.
సో బ్రహ్మబాబా ఫరిష్తాగా అవ్వకుండా అదే జ్ఞానం చెప్తూ పోతే అది అసలు బ్రహ్మబాబా సాకారంలో స్థూలంగా చేసి చూపిస్తేనే ఈ రోజుల్లో అది ధారణ చేయడం సాధ్యమేనా అన్న ప్రశ్నలు వస్తున్నాయి మనకి. సో కాబట్టి ఏదైనా ముందు ఆయన చేసి చూపించాలి కాబట్టి శరీరం వదిలారు, కానీ మనం శరీరంలో ఉండే చెయ్యాలి. దీనికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ద్వాపర యుగంలో మీరు పూజ్య దేవతా స్వరూపాలు అంటారు బాబా. ఇప్పుడు భక్తి మార్గాన్నే గనక చూస్తే దేవీ దేవతలకంతా పూజలు జరుగుతున్నాయి. సో ఎవరు వాళ్ళు అనంటే ఎవరైతే పోయిన కల్పంలో పురుషార్థం చేశారో వాళ్ళే అని చెప్పి ఇప్పటికి చాలా మురళీలు చెప్పారు, ఇక్కడ వివరించట్లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం సంగమ యుగంలో చైతన్య దేవీ దేవతలమైన మనమే ఆ భక్తి మార్గంలో భక్తులు ఏదైతే వాళ్ళ నుంచి కోరుకుంటున్నారో వాళ్ళ యొక్క పనులు అవ్వాలని, శక్తి కావాలని, శాంతి కావాలని, సంతోషం కావాలని, సమస్యకు పరిష్కారాలని, ప్రాప్తులని ఏవైతే కోరుకుంటున్నారో అది మనం ఇప్పుడు చైతన్య దేవి దేవతలమై చెయ్యాలి. అంటే ఇప్పుడు ప్రస్తుతం భక్తులు వచ్చి మనకి అభిషేకాలు చేయడం, పూజలు చేయడం అంటూ ఏమీ ఉండదు. అవి ద్వాపరయుగం నుంచి ఇప్పుడు సంగమం వరకు అవి స్థూలంగా భక్తి మార్గంలో నడుస్తూ ఉంటాయి. కానీ మనం చేసే దేవతలు ఏదైతే ఆశీర్వాదాలు ఇచ్చి భక్తుల యొక్క కోరికల్ని తీరుస్తారో అది మనం ఇప్పుడు చేస్తున్నాం. అంటే మురళీలు ఫాలో అయ్యి సేవ గనక చేస్తూ, అంటే ఇందాక చెప్పినట్టు ఈ పాంప్లెట్లు, పుస్తకాలు, వాచా సేవ అని కాకుండా ఆ సేవలో కూడా ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు, సో ఆ ఉన్నత స్థితికి వెళ్ళడం అంటే దేవతల్లాగా ఇంకా అందరికీ ఆశీర్వాదాలు ఇస్తూ పోవడం, సహజ పురుషార్థం అంటారు. సో ఆ దేవతల్లాగా ఆశీర్వాదాలు ఇస్తూ పోవాలి. దుఃఖంలో ఉన్న ఆత్మల ఆర్తనాదాలు అవి వినపడతాయా అంటే మన స్థితి పెరిగితేనే, అంటే స్థూలంగా ఏం వినిపించవు, కానీ మనసు అంటే మన యొక్క హృదయం స్పందిస్తుంది దుఃఖంలో ఉన్న వాళ్ళని చూసి. సో అప్పుడు మన యొక్క శక్తిని ఇవ్వడం కానీ శాంతిని ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటావు. సో ఇవన్నీ ఏంటంటే సేవలో హయ్యెస్ట్ స్టాండర్డ్స్. సో అందులో ఇంకా బాబా ఇప్పుడు ఫరిష్తా గురించి చెప్పారు. ఏ రకంగా అయితే ఇప్పుడు మనకు స్థూలంగా పూజలు జరగట్లేదు, కానీ దేవీ దేవతల యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నామో, ఇదే అవ్యక్త ఫరిష్తా స్థితి కూడా శరీరాన్ని వదలకుండా అవ్యక్త ఫరిష్తాగా ఏ రకంగా సేవ చేయాలన్నది ఇప్పుడే చేయాలి. అంతిమంలో జరుగుతుందా అంటే ఇది అంతిమమే, కానీ ఇంకా అసలు అంతిమంలో ఏ రకంగా అందరికీ కనిపిస్తారా అన్నదే బాబా తర్వాత మురళిలో చెప్పారు. దాన్ని సపరేట్గా రికార్డ్ చేశాం, అంతర్వాహక శరీరం ద్వారా సేవ అని. ఆ మురళి గనక వింటే అర్థమవుతుంది, ఇందులో కూడా కొంత వివరిస్తాం. తర్వాత ఏమంటున్నారంటే, మధువనంలో సాకార బ్రహ్మ యొక్క అనుభూతిని చేస్తారు కదా, బాబా రూమ్లోకి వెళ్ళి ఆత్మిక సంభాషణ చేస్తారు కదా, చిత్రం కనిపిస్తుందా లేక చైతన్యంగా కనిపిస్తారా? అనుభవం అవుతుంది కాబట్టే బ్రహ్మ బాబా అని గాఢంగా ప్రేమంగా చెప్తారు. మీ అందరి బ్రహ్మ బాబానా లేక ముందు వచ్చిన పిల్లల బ్రహ్మ బాబానా? అనుభవంతో చెప్తారా లేక జ్ఞానం ఆధారంతో చెప్తారా? అనుభవం ఉందా అంటున్నారు.
సో ఇక్కడ బ్రహ్మబాబా ఎంత సంపూర్ణ స్థితికి చేరారంటే ఆయన చిత్రం ద్వారా కూడా సేవ జరుగుతోంది. అందుకే మీకు ఆ చిత్రాన్ని చూస్తుంటే చిత్రం కనిపిస్తుందా లేక చైతన్యంగా కనిపిస్తారా అని. సో ఇప్పుడు కూడా మనల్ని ఎవరైనా చూస్తే మనలో ఆత్మ కనిపించాలి, ఆత్మ యొక్క స్వధర్మమైన శాంతి, ప్రేమ, పవిత్రత ఇవి కనిపించాలి. అవి వాళ్ళ మీద మన ప్రభావం పడాలి అంటున్నారు. సో ఆ రకంగా ఏదైతే బ్రహ్మబాబా చిత్రం ద్వారా అనుభవం అవుతుందో అది మన ద్వారా కూడా జరగాలంటారు. అందుకే డబుల్ లైట్ ఫరిష్తా అంటారు. అంటే జ్ఞానం యొక్క ప్రకాశము, తర్వాత ఈ పాపభారం అంతా తగ్గిపోయి తేలికైపోయి ఆ కర్మాతీత స్థితికి చేరినప్పుడు ప్రతి సంకల్పంలో శక్తి వచ్చేస్తుంది. సో మనల్ని చూడగానే స్వరూపం ద్వారా సేవ. ఇక్కడ బ్రహ్మబాబా కూడా స్వరూపం ద్వారా సేవ చేస్తున్నారు. ఆయన సాకారంలో ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు ఆయన చిత్రం ద్వారా కూడా సేవ జరుగుతోంది. ఆ స్థితికి చేరాలి అంటున్నాడు. అందుకే అవ్యక్త ఫరిష్తా స్థితి అన్నది పురుషార్థం యొక్క అంతిమ స్థితి అంటున్నారు. అవ్యక్త బ్రహ్మబాబా ఎలా సాకార రూపపు పాలనను ఇస్తున్నారో, సాకార రూపపు పాలనను అనుభవం చేయిస్తున్నారో అలా మీరు వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిష్తా రూపపు అనుభవంను చెయ్యండి. ఈ ఫరిష్తాలందరూ ఎవరు మరియు ఎక్కడి నుండి వచ్చారు అని అందరికీ అనుభవం అవ్వాలి. ఈ శ్వేత వస్త్రధారులు ఎవరు మరియు ఎక్కడి నుండి వచ్చారు అని ఇప్పుడు నలువైపుల నుండి శబ్దము వ్యాపిస్తూ ఉంది. అలా నలువైపులా ఇప్పుడు ఫరిష్తా రూపపు సాక్షాత్కారము జరగాలి. దీనినే రెండు సేవల రూపము అని అంటారు. సో ఇప్పుడు బ్రహ్మకుమారిలుగా శ్వేత వస్త్రాలు వేసుకుని ఇప్పుడు సేవ చేస్తుంటే వీళ్ళెవరు అని ప్రశ్నిస్తున్నారు. సో బ్రహ్మకుమారులుగానే కాకుండా, అంటే సాకార రూపం కాకుండా ఇప్పుడు ఆకారి రూపం, ఫరిష్తా రూపంలో కూడా ఈ సేవ చేస్తున్న వాళ్ళు వీళ్ళే అని చెప్పి సాక్షాత్కారం జరగాలి. దీనినే రెండు సేవల రూపము అంటారు. సో సాకార రూపంలో చేయడం అన్నది ఫస్ట్ లెవెల్ ఆఫ్ సేవ. హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ సేవ అంటే ఇక్కడ ఆకారి రూపంలో అవ్యక్త ఫరిష్తాగా సేవ చేయడం. శ్వేత వస్త్రధారులు మరియు శ్వేత ప్రకాశధారులు వీరిని చూసి వద్దనుకున్నా కూడా కండ్లు తెరుచుకోవాలి. ఏ విధంగా అంధకార సమయంలో ఏదైనా గొప్ప వెలుగు ఎదురుగా కనిపించినట్లయితే ఈ ప్రకాశము ఏంటి, వీరు ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు అని అకస్మాత్తుగా కండ్లు తెరుచుకుని చూస్తారు కదా. కనుక ఇటువంటి సాటిలేని ఆందోళన చెయ్యండి. మేఘాలు నలువైపులా ఎలా వ్యాపిస్తాయో అలా నలువైపులా ఫరిష్తా రూపముతో ప్రత్యక్షం అవ్వండి. దీనినే ఆధ్యాత్మిక జాగృతి అని అంటారు.
ఇక్కడ ఎవరైనా ఎవరికైనా సహాయం చేసినప్పుడు భగవంతుడే వీళ్ళని పంపించారు, వీళ్ళు దేవతామూర్తులని సాధారణంగా అంటూ ఉంటారు. అదే విధంగా ఇప్పుడు వీళ్ళు ఫరిష్తాలు, దేవదూతలు, శాంతి దూతలు అని చెప్పి అందరికీ ప్రత్యక్షం అవ్వాలి అంటున్నారు. సో ఇది బాబా ఇక్కడ చెప్తున్న ఇది. అందుకే మేఘాలు నలువైపులా ఎలా వ్యాపిస్తాయో అలా నలువైపులా ఫరిష్తా రూపంతో ప్రత్యక్షం అవ్వండి. దీనినే ఆధ్యాత్మిక జాగృతి అని అంటారు అంటున్నారు. సో ఈ పార్ట్ 6 ఏదైతే ఉందో ఫాలో ఫాదర్ అని చెప్పి, దీని తర్వాత 11th February 1971 అంతర్వాహక శరీరం ద్వారా సేవ. ఈ మురళి గనక వింటే అవ్యక్త ఫరిష్తాలుగా ఎలా సేవ చేయాలో అవగాహనలోకి వస్తుంది. కాబట్టి బ్రహ్మకుమారులు కూడా సేవ చేయాలి, అవ్యక్త ఫరిష్తాగా కూడా సేవ చేయాలి. ఇలా శుభచింతనలో ఉండేవారు శుభచింతకులు, డబుల్ రూపము ద్వారా సేవ చేసేవారు డబుల్ సేవాదారులు, బ్రహ్మ బాబాని ఫాలో చేసేవారు, నిరాకార తండ్రిని ప్రత్యక్షం చేసేవారు, సదా బాబా సమానంగా సర్వప్రాప్తులతో సంపన్నమైన ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.